తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో JayahoRathasarthi యూనియన్ అధ్యక్షుడు Eleti Vasu lorry, auto, private travel, online R T C డ్రైవర్ల కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. నిత్యం రోడ్లపై ప్రమాదాలకు గురవుతూ ప్రాణాలు కోల్పోతున్న డ్రైవర్లను ప్రభుత్వం గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోక ఆత్మహత్యల వైపు నెట్టబడుతున్నారని, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల్లో లారీ డ్రైవర్లకు బోర్డు ఉందని ఆంధ్రప్రదేశ్లో ఎందుకు లేవని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని, ప్రభుత్వం వెంటనే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మీరు ఇస్తానన్నటువంటి హామీలను ఎందుకు నెరవేర్చట్లేదు? పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం, ఆ కర్ణాటక రాష్ట్రం తీసుకొచ్చినటువంటి పథకాన్ని మీరు తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాలు అమలు చేశారు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు పథకం పెడితే మొదటిగా దాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేయగా అది ఫెయిల్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మీరు అమలు చేస్తూ ఉన్నారు. కానీ మీలాగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం డ్రైవర్లను మోసం చేయలేదు. మొదటిగా డ్రైవర్లకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసింది కర్ణాటక ప్రభుత్వం. తదుపరి మహిళలకు ఫ్రీ బస్సు పథకాన్ని ఏర్పాటు చేసింది. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేస్తున్న మీరు అదే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు? రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు తెలియజేస్తా ఉన్నాం. JayahoRathasarthi రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల డ్రైవర్ని ఏకం చేసి రెండు తెలుగు రాష్ట్రాలకు తగిన గుణపాఠం చెప్తామని JayahoRathasarthi సంస్థ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇస్తానన్నటువంటి హామీలను నెరవేర్చమని అడుగుతున్నారు డ్రైవర్లు. ఆటో డ్రైవర్లు ఎంతో మంది కిస్తీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కిరాయిలు లేక ఎంతో మంది చనిపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చనిపోమంటారా? మీరు ఇస్తానన్నటువంటి హామీలు కూడా ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? అలాగే దేశవ్యాప్తంగా ప్రయాణం చేసే డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు, ట్రక్ డ్రైవర్లు హెవీ లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతా ఉన్నారు, వేలకు వేలు కట్టి లైసెన్స్ చేయించుకుని. డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు? పక్క రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రంలో డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేశారు, కర్ణాటక రాష్ట్రంలో డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేశారు. మీరు ఎందుకు డ్రైవర్లను గుర్తించలేకపోతున్నారు? రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎందుకు డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయలేకపోతున్నారు? పక్క రాష్ట్రాలు పెట్టినటువంటి పథకాలను కూడా ఎందుకు అమలు చేయలేకపోతున్నారని తెలియజేస్తున్నాం. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల డ్రైవర్ మిత్రులకు రెండు చేతులు జోడించి తెలియజేస్తున్నాం, రండి కలిసి పోరాడదాం. ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు, ట్రక్ డ్రైవర్లకు, బస్సు డ్రైవర్లకు, ప్రతి ఒక్కరికి మన డ్రైవర్ వృత్తికి లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి గుర్తింపు కోసం డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏర్పాటు చేసేంత వరకు కూడా మనం ఉద్యమం చేద్దాం. ఆటో డ్రైవర్లకు, ట్రక్ డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి పిలుపునివ్వడం జరుగుతుంది JayahoRathasarthi సంస్థ ద్వారా. ఇప్పుడైనా మనంతా మేల్కోవాలి. ప్రభుత్వాలు ఇస్తానన్నటువంటి హామీలు కూడా నెరవేర్చట్లేదు. కావున మన వృత్తికి గుర్తింపు కొరకు మన డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసుకునేంత వరకు మనందరం కలిసి పోరాడదాం. రెండు తెలుగు రాష్ట్రాల డ్రైవర్ మిత్రులకు JayahoRathasarthi సంస్థ నుంచి పిలుపునిస్తా ఉన్నాను.
అతి త్వరలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, ప్రభుత్వాలకు డ్రైవర్ల ఐక్యత ఏంటో తెలియాలి. ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటుంటే పట్టించుకున్న ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పాలి. లైసెన్స్ ఆధారంగా అంతర్రాష్ట్రాలు ప్రయాణం చేసే డ్రైవర్లు ప్రాణాలు కోల్పోతుంటే పట్టించుకున్నటువంటి నాదులు కానీ నాయ నాయకులు కానీ లేరు. డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర చరిత్రలో దేశానికి స్వతంత్రం అయితే వచ్చింది, కానీ దేశ ఆర్థిక వ్యవస్థకు ముందుకు ఉండి దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకై ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి రథసారథులను గుర్తించిన నాయకులు కానీ నాదులు కానీ లేకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అయ్యా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయండి. లేని ఎడల రెండు తెలుగు రాష్ట్రాల డ్రైవర్లంతా ఏకమై ప్రభుత్వాలకు ప్రజలకు తగిన గుణపాఠం చెప్తామని JayahoRathasarthi డ్రైవర్స్ అసోసియేషన్ సంస్థ ద్వారా హెచ్చరిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల డ్రైవర్ మిత్రులందరూ మేల్కోవాలని మీ అందరికీ పూర్తిగా సపోర్ట్ చేయడానికి JayahoRathasarthi సంస్థ ఉంది. అతి త్వరలో మన తదుపరి కార్యాచరణ మొదలుపెట్టి మన వృత్తికి గుర్తింపు సాధించడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని మరొకసారి మీ అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మన సమస్యను తెలియజేసి మనం మన వృత్తికి గుర్తింపు రావాల్సినటువంటి డ్రైవర్ వెల్ఫేర్ బోర్డుని సాధించుకోవడానికి సిద్ధంగా ఉండాలని మీ అందరికీ కూడా మరొకసారి JayahoRathasarthi సంస్థ ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు డ్రైవర్ వృత్తిని గుర్తించి రెండు తెలుగు రాష్ట్రాలలో డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని మరొకసారి మీకు తెలియజేయడం జరుగుతుంది. JayahoRathasarthi డ్రైవర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుని వాసు ఏలేటి.